ఒక్కొక్కడిగా ఫొటోస్ పెట్టి అప్లో కాదు అది ఖచ్చితంగా మనము స్వర్ణాంధ్ర దక్ష్యాంధ్రీన్ అండ్ గ్రీన్ ఎక్కడికక్కడ మనం ఈ పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా పెంచుకో పెంచుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా పక్కడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది ఇది ఏదో అంటే హీరో ఉంటేనే పని ఎక్కడ ఈ యొక్క కార్యక్రమం జరగాలని కాదు ఎవరున్నా ఏవో ఉన్నా ఉన్నా ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని ఆ మూడవ శనివారం ప్రతి నెలలో మూడవ శనివారము రెగ్యులర్ చేసే కార్యక్రమాలు కాకుండా మనం ప్రతిరోజు ప్రతిరోజు చేసే చేయని చేయని పరిసరాలు ఏమున్నాయి పూర్తిగా మనం ఎప్పుడు కూడా అటువైపు వెళ్ళని పరిసరాలు ఏమున్నాయి ఖచ్చితంగా అవన్నీ కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనది కాబట్టి అందులో భాగంగానే ప్రతిజ్ఞతో స్టార్ట్ చేసి ప్రతి నెలలో మూడవ శనివారం ఖచ్చితంగా ట్రస్ట్ బోర్డు మెంబర్సు చైర్మన్ ఈఓ దేవాలయం సిబ్బంది శానిటేషన్ సిబ్బంది బాధ్యత గల ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో देखा। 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 देखा ீ கம்மாஜ <dream> மனவேசம் మన ఇరు గారు కానీ మా సభ్యులు కానీ అలాగే మన అధికారులు మీరు ఆల్రైన్ ఉద్దేశం ఏంటంటే మరి మన గవర్నమెంట్ ఈ స్వచ్ఛ ఆంధ్ర పైకి అనేది చేయడం గుర్తు చేయడం రోజు మీరు చేసే పని అయినా కూడా మీరు మనసులో పెట్టుకొని నా లిమిట్ ఇది అనుకోకుండా మీకు ఎలాగ ఎక్కగా పండకూడదు శుభ్రం అనేది మనం ఒకళ్ళతో చెప్పించుకోకుండా చాలా నీట్నెస్ ఉంచాలి ఈ ప్రాంతం ఆ ప్రాంతం కాదు మనం ఉండే చెప్పకుండా మీరు చాలా శుభ్రంగా ఉంచాలని అలాగే మన సెక్యూరిటీ సిబ్బంది వీళ్ళంతా కూడా మరి దీంతో పాటు మీరు కూడా వాళ్ళకి అవసరం అయితే ఇవ్వటం అలాగే మరి మీరు జాగ్రత్తగా మనకు వచ్చిన భక్తులకి ఏ ఇబ్బంది కలిగించకుండా మాట సహాయంగా ఏ ఒడిగినా కూడా ఎందుకంటే ఆల్మోస్ట్ క్లీన్ చేస్తా గానీ లేకపోతే గేట్లు తీస్తా గానీ మీరంతా కనిపించేది మీరే పద్దాక మన భక్తులకి వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు

ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ ను స్వచ్ఛాంధ్ర గా కేటాయిస్తారని నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల వరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా సామూహిక పరిశుభ్రత కొరకు బహిరంగ మలమూత్ర విసర్జనను నివారించడంలోనూ మరియు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను ను స్వచ్ఛాంధ్ర